ఇన్ఛార్జ్ మినిస్టర్ సవిత గారు డయాస్కి పిలుస్తున్నానండి ఇండస్ట్రీ మినిస్టర్ టీజీ భరత్ గారిని కూడా డయాస్కి పిలుస్తున్నాను ఎమ్మెల్యే చైతన్య గారిని డయాస్కి పిలుస్తున్నాను అండ్ ఆ డైరెక్టర్ మిస్టర్ ఫ్రాంక్లీ డయాస్కి అండి ప్లీజ్ వెల్కమ్ అందరికీ నమస్కారం గౌరవనీయులైన మంత్రి వాళ్ళు శ్రీ నారా లోకేష్ గారి మరి తక్కిన ప్రజా ప్రతినిధులు టెక్సానా బృందం తరపు నుంచి గౌరవంతో అలాగే సంతోషంతో ఆహ్వానిస్తాను ఈరోజు మనం మన యువ నేత మరియు ప్రజలు ఎన్నుకున్న నాయకుడు రాష్ట్ర మంత్రి వాళ్ళు ఆయన శ్రీ నారా లోకేష్ గారు మన ఫ్యాక్టరీ ఓపెనింగ్ గురించి రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ Now, I ask my director to have a small word about our factory, and then we'll move on to the next thing. hearty, welcome to Mr. Lokesh and to all other dignitaries and it's a pleasure for us to I mean host you here today I mean for the inauguration of our facility. Uh, just a short rundown about our facility here this, as I was mentioning to you, it's uh, situated in a fourteen acre property and uh, we can possibly employ around two thousand workers here and this is a state of art uh, bottoms facility and we can do bottoms as well as jackets here and we are going to cater to a lot of uh, leading brands around in europe and in the us and that's a short version about the factory and uh, environmental friendly factory this entire factory is supported by solar which is uh, still we have left that 15% for you 85% is the permitted solar so we have that on the roof and this is a ZRD plant and uh, we do not discharge any water outside of this plant. I mean, it's completely environment friendly. So this is one of the primary requisites to uh, cater to the European clients because they do not want any polluting industry to be supplied to them. So we cater to that. And uh, as a group, uh, as I mentioned to you, we are a 700 million group. And we also, I mean, have a partnership. Uh, in fact, I mean, this factory is technically supported by another very leading international uh, organization, which is called Busana Apparel. ఇన్ ఫ్రమ్ ఇండోనేషియా అండ్ దే ఆల్సో మీన్స్ అప్లై ఫార్ సమ్ ఆఫ్ ద టాప్ బ్రాండ్స్ ఇన్ యూరోప్ అండ్ యుఎస్ఏ సో దాట్ ఇస్ వేర్ ఐ మీన్ వీర్ అండ్ నౌ ఐ వెల్కమ్ యూ టు హ్యాబ్ అర్డ్ విత్ పీపుల్ చెప్పట్లేకేశ్ గారు వచ్చి మాట్లాడతారు తల్లి అందరు నమస్కారం బాగున్నారా మాట్లాడే ముందర కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నారు రెడీనా ఇక్కడ ఎంత మందికి ఇది మొదటి ఉద్యోగం చేతిపైకి ఎత్తం మొదటి ఉద్యోగం చేతులు పైకెత్తే ఉంచండి ఓకే చేతులు ఉంచండి రెండోదో మూడో ఉద్యోగం అయితే చేతులు పైకెత్తండి మొదటి ఉద్యోగం వాళ్ళు చేతులు పైకెత్తండి ఎక్స్పీరియన్స్ ఓకే థ్యాంక్ యూ అమ్మా అమ్మా నాకు ఇప్పుడు కూడా తొలి ఉద్యోగం బాగా గుర్తుంది నేను కాలేజీలో చదివేటప్పుడు ఎండాకాలం సెలవులు వస్తే బాబు గారి ఇంటికి రానిలా నువ్వు వెళ్ళి పని చేయరా అని చెప్పారు మూడు నెలలు సో అమెరికాలో జీ క్యాపిటల్ కంపెనీతో పనిచేశా నా మొదటి బాస్ కూడా ఇప్పటికీ గుర్తుంది జాక్ అనే వ్యక్తి అంటే మొదటి ఉద్యోగం వచ్చినప్పుడు నిజంగానే జీవితంలో ఒకటి సాధించాము మనం మన సొంత సొంతకాలపై నిలబడగలుగుతున్నాం మనకు అవసరమైన ఖర్చులు మన జోబు నుంచి పెట్టుకోగలుగుతామన్న ఫీలింగ్ అది ఏమీ మార్చలేదు నేను ఆ పాదయాత్రలో అమ్మా అందరూ రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచా చాలా మందిని కలిసా పాదయాత్రలు పాదయాత్రలు ఎక్కడికి వెళ్ళినా మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారని అడిగినప్పుడు అందరు నాకు మొదటి చెప్పింది మాకు ఉద్యోగాలు కల్పించండి మేము మా సొంత సొంతకాలపై నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాం కానీ ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నాం మాకు మీరు ఏమి ఇవ్వకపోయినా పరిలో మాకు ఉద్యోగం కల్పించండి వాళ్ళు చెప్తా అందుకే మీరు చూస్తే బాబు సూపర్ సిక్స్ లో మేమిచ్చిన తొలి హామీ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన తల్లి మీకే బాగా తెలుసు నాకన్నా దీపం తల్లికి వందనం మన ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇట్లా మిగతా హామీలు ఇచ్చినాం కానీ తొలి హామీ ఉద్యోగాల కల్పన నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు చిత్తూరు జిల్లాలో గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీ తల్లి పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇంకా నైట్ హాల్ట్ అంటే రాత్రి ఎక్కడైతే ఆగుతున్నామో దాని ముందులో ఒక ఊర్లో నడుసాం పబ్లిక్ మీటింగ్ అయిపోయిన అందరం కలిసాను ఒక తల్లి రోడ్ పైన కూర్చుంది బజ్జీలేస్తుంది సో మేము అందరం కూర్చుని తల్లి నీ పక్కన కూర్చోచ్చా అని అడిగా రా కూర్చో బాబు అని అప్పుడు ఆమెను అడిగా ప్రభుత్వం నుంచి మేమే ఏం ఆశిస్తున్నారంటే అప్పుడు చెప్పింది నేను ఇక్కడ గత ముప్పై సంవత్సరాలుగా బజ్జీలు అమ్ముతూ రూపాయి రూపాయి సంపాదించా మద్యంకి మా భర్తని పోగొట్టుకున్నా నాకు ఇద్దరు అబ్బాయిలు ఇద్దరిని బాగా చదివించా వాళ్ళకి ఒక ఉద్యోగం కల్పించండి అని చెప్పింది ఇంకేం అడగలేదు ఆమె నాకు చెప్పింది మిగతా ఏ కార్యక్రమాలు మీరు మాకు చేయబడిన పర్లేదు మా ఇద్దరు అబ్బాయిలు మటుకు ఉద్యోగాలు కల్పించాను దాని తర్వాత తల్లి నేను అనంతపురం జిల్లా ఇదిగో సవితమ్మ గారు ఇక్కడనే ఉన్నారు సవితమ్మ గారు టెక్స్టైల్స్ కి సంబంధించిన మార్చులు వెనుకొండ నియోజకవర్గం నుంచి వచ్చిన వారు ఆమె నియోజకవర్గంలోనే కియా ఫ్యాక్టరీ కూడా ఉంది ఆ కియా ఫ్యాక్టరీ దగ్గర ఒక ఫోటో దిగేదానికి మాములు నన్ను నడిపించారు తల్లి హైవే మొత్తం నడిపించారు పది కిలోమీటర్లు వాళ్ళున్నారు కియా ముందల ఫోటో దిగితే బాగుంటుందండి చలో అందరు అంటున్నారు కదా అని నేను నడిచా స్ట్రైట్కి వెళ్ళిపోతున్న రోడ్ అటు ఇటు గ్రామాలు ఉండవు బైపాస్ కానీ కియాకి సంబంధించిన యాన్సిలరీస్ ఉన్నాయి తల్లి అంటే కారు చూస్తాం మనం కానీ కార్లోకి అనేక పార్ట్లు వెళ్తాయి బంపర్ ఉండొచ్చు సైడ్ మిర్రర్ ఉండొచ్చు ముందల అద్దం ఉండొచ్చు అవన్నీ తయారు చేసే కంపెనీలు ఉంటాయి ఆ కంపెనీలన్నీ రోడ్ రోడ్డు వరుసగా ఉన్నాయి నేను నడుచుకుంటూ వెళ్తున్నా వెనకాల నుంచి ఒక చెల్లెమ్మ అరిసింది లోకేష్ గారు మీతో మాట్లాడాలి మీతో మాట్లాడాలని అనుకునే ఏదో అడగాలనుకుంటుందేమో అనుకున్నా రామ్మ నాతో నడువు ఇంకా అంటే ఇంకా చాలా ప్రయాణం ఉంది రాత్రి అవుతుంది నడుచుకుంటూ మా అంటే రా మా ఆ చెల్లమ్మతో నేను మా ఆడుతూ వెళ్ళేటప్పుడు ఆమె చెప్పి మీ నాన్నగారు కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చారు అనుబంధ కంపెనీలు తీసుకొచ్చారు ఈ రోజు ఆ కంపెనీలో నేను పనిచేస్తున్నానని చెప్పింది ఆమె ఇంజనీరింగ్ చేసింది నలభై వేల రూపాయలు సంపాదిస్తుంటాను నెలకి తల్లి దీని ముందర ఏం అని అడిగా అంటే ఇల్లు చూసుకునేవాడిని నేను ఇప్పుడు ఎలా ఉంది ఫీలింగ్ అంటే ఇల్లు మొత్తం నేనే నడిపిస్తున్నా అన్న అని చెప్పింది గర్వంగా చెప్పింది అమ్మా తెలుగు భాషలో కొన్ని వాడక పదాలు ఉంటాయి గాజులు తొడుక్కునేవా చీర కట్టావా అమ్మాయిలాగా ఏడవద్దు మహిళలాగా ప్రవర్తించదు అది ఎప్పుడు నాకు బాధ కలుగుతుంది ఆ వాడక భాష పద్యాలు మనం ఆపేళ్ళు పదాలు ఉండకూడదు ఎందుకంటే మహిళలు మగవాళ్ళు సమానం అని బలంగా నమ్మే పార్టీ ప్రభుత్వం ఈరోజు ఎన్డిఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మహిళల్ని గౌరవించేదనేది ఇంట్లో మొదలవుతుంది తల్లి మీ అందరు తెలుసు బాబు గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో చిత్తూరు జిల్లాలో పాడి రైతులు ఇబ్బంది పడుతున్నారని ఒక కంపెనీ స్టార్ట్ చేశారు ఆ కంపెనీ పేరు హెరిటేజ్ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నారు బాబు గారు కరెక్ట్ గా రెండు సంవత్సరాలతో మీ అందరు దైవాల ఆనాడు అన్నగారు ముఖ్యమంత్రి అయ్యారు బాబు గారు ఫైనాన్స్ రెవెన్యూ మంత్రి అయ్యారు అప్పుడు బాబు గారు ఆలోచించారు ఇప్పుడు పరిస్థితి ఏంటి కంపెనీకి నేను ఉండలేను రోజు సెక్రటరీకి వెళ్ళాలి ఎట్లా అనుకుంటే అప్పుడు అన్నారు అమ్మ వెళ్తే బాగుంటుందని మా అమ్మని చూసుంటారు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు బయటకు వచ్చింది మా అత్తంటే ఎప్పుడు బయటకు రాదు అమ్మ వచ్చింది ాబుగారు చెప్పారు నువ్వు ఆఫీస్ చూడాలంటే నాకేం తెలీదు నాకు ఫైనాన్స్ తెలీదు హెచ్ఆర్ తెలీదు నేనే ఎట్ట చేస్తాను అంటే బాబుగారు ఒప్పుకోలే కంపెనీ అనేది మనోళ్ళు ఉండాలి నువ్వు వెళ్లాల్సిందే అని మీరు నంబర్ రెండు మూడు నెలలు కింద పార్కింగ్ వరకు వెళ్ళి పైకి వెళ్ళాడు కదా ఆఫీస్కి కంగారు పడేది అంటే ఎట్లా నా పరిస్థితి ఏంటి ఎలా చేయాలని అదే తల్లి చూడండి ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ కంపెనీని సింగిల్ గా నడిపిస్తుంది బ్రమ్మి కూడా తిరిగి వచ్చి ఇప్పుడు అదే కంపెనీలో పనిచేస్తాం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తాం తల్లి ఈ రోజు నేను రోడ్ల మీద తిరగలుతున్నాను అంటే కారణం ఒకటి బ్రమిని నా క్రెడిట్ కార్డు బిల్లు కడుతుంది తల్లి నేను ఖర్చు పెడుతూ పోతున్నా కడుతూ వస్తుంది మార్పు అనేది మన ఇంట్లో మొదలవ్వాలని బలంగా నమ్మే వ్యక్తి మీ లొకేషన్ అందుకే మహిళలకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి అవకాశాలను ప్రోత్సహించాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మిమ్మల్నే కాదు మీ పిల్లల్ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది విద్యాశాఖ మంత్రిని కూడా దాంట్లో భాగంగా తల్లికి వందనం కూడా నా శాఖ కిందనే వస్తుంది డబ్బులు పడినా పడినందరూ చేతులు పైకెత్తండి ఓకే ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిన చేతులు పైకెత్తండి ఓకే అమ్మ బాబు గారు తల్లికి వందనం కింద ఏదో డబ్బులు ఇచ్చారని కాదు తల్లిని గౌరవించాలనేది బలంగా చెప్పే వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు ఒక తల్లి అవమానపడితే ఆమె ఎంత బాధపడుతుందో నేను చూశాను తల్లి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించినప్పుడు మా తల్లికి మూడు నెలలు పట్టింది కోలుకునేదానికి సో ఆ రోజు నుంచి బాబుగారు చాలా స్పష్టంగా చెప్పారు రాజకీయాలకు అతీతంగా ఉండాలి మహిళల్ని గౌరవించాలి అందుకే తల్లికి వెందనని పేరు పెట్టాను ప్రభుత్వ పాఠశాలలో తెగంగా తల్లి కాలు మొక్కే ఆశీస్సులు తీసుకోవాలని పిల్లల్ని కోరాం సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే ఎక్కడైతే మహిళల్ని గౌరవిస్తారో అక్కడనే బాగుపడుతుంది సంక్షేమ కార్యక్రమాలు ఒక భాగం మొన్న మీరు మమ్మల్ని ఆశీర్వదించి దీవించి అలాంటి మెజార్టీ మమ్మల్ని గెలిపించారంటే అభివృద్ధి ఉద్యోగాలు కూడా కోరినవారు మీరు విశ్వవిఖ్యాత నరసార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు మహిళల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు మేము చేశాము డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది బాబుగారు ఆస్తుల సమాన హక్కు కల్పించింది అన్న ఎన్టీఆర్ మహిళలకు ప్రత్యేకంగా తిరుపతిలో విశ్వవిద్యాలయం కూడా ఏర్పాటు చేసింది అన్న ఎన్టీఆర్ తండ్రి అంటే మహిళలు బాగా చదువుకోవాలి ఆర్థిక స్వాతంత్రం రావాలి వాళ్ళ వాళ్ళ సొంతకాలపై నిలబడాలనేది మా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ లక్ష్యం తల్లి చాలా గర్వంగా ఉంది ఎందుకంటే ఇక్కడ దాదాపు తొంభై శాతం మందికి ఇది మొదటి ఉద్యోగం ట్రైనింగ్ కూడా ఇచ్చారు సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై రోజులు ట్రైనింగ్ ఇచ్చారు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు పని చేస్తున్నారు పని మానవద్దు తల్లి ఇది తక్కువ అది తక్కువ అనుకో తల్లి మనం మన ప్రయాణం ప్రారంభించాలి తల్లి మొదలు పెట్టాలి ఇంకా పరిశ్రమలు తీసుకొస్తున్నా ఇదే కొప్పర్తికి పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత నాతో పాటు వేదికమైన పైన ఉంది సవిత గారి గురించి చెప్పా ఆరు అడుగుల అందగాడు కూడా ఉన్నాడు ఇక్కడ టీజీ భరత్ టీజీ భరత్ మన ఇండస్ట్రీస్ మంత్రి కూడా తల్లి భరత్ గారు నేను కలిసికట్టుగా పనిచేసి నేను ఐటీ ఎలక్ట్రానిక్స్ లో మిగతా ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున భరత్ గారు తీసుకొస్తున్నా మీరు చూస్తే ఈసారి చాలా మంది కుర్రోళ్లు వచ్చాం తల్లి కేబినెట్ లోకి ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ కమలాపురం ఎమ్మెల్యే కూడా యువ నాయకుడు కుర్రోడు మీరు యాభై శాతం మంది శాసనసభ్యులు మొదటిసారి గెలిపించిన వర్తల్లి ఇరవై ఐదు మంత్రులు పదిహేడు మంది మంత్రులు మొదటిసారి మంత్రివర్గంలో వచ్చిన వార్తలు అంటే కసి ఉంది మాలో పనిచేయాలి అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావాలి మీకే కాదు రాబోయే తరాలకు ఉద్యోగాలు మన ప్రాంతంలో మనకే కల్పించాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం తల్లి సో మీరు మొదలుపెట్టిన ఈ ప్రయాణం ఆగదు ఆగకూడదు పనిచేయాలి ఇంట్లో ఏమైనా అంటే ఒకటే చెప్పండి లోకేష్ వచ్చి చెప్పినాడు పని చేయాలని చెప్పండి నేను ఇబ్బంది పెడితే నాకే చెప్పు నేనే వస్తా ఇంటికి కడపలోకే మీకు మేడం గారు ఉన్నారు కదా వచ్చేస్తారు ఆ మసలు ఒప్పుకోరు మాధవమ్మ బాగా చేయండి రాబోయే రోజులు మెరుగైన అవకాశాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం అందరం కష్టపడాలి అమ్మ నేను యువగలం పాదయాత్ర ప్రారంభించినప్పుడు మొదటి రోజు బాగుంటుంది అందరు వస్తారు రెండో రోజు దాంట్లో సగం మంది ఉంటారు మూడో రోజు తగ్గుతుంది కొన్ని రోజులు అవుతే లేట్ అయిపోతే వెనకాల ఎవరు లేరు బాధపడలే నర్స ఏం పర్వాలేదు చాలా మంది అడిగారు రే కడుపులు ఎట్లా నడుస్తుంటే నేను తప్పేం చేశాను ఎందుకు నడవకూడదు ప్రజలు కలుస్తా ప్రజలకు నేను చెప్పుకుంటా అని చెప్పాను నన్ను ఎంతమంది అవమానించారు మీరు చూశారు కదా ఇదన్నారు అదన్నారు నేను పట్టించుకోలే నా గురి ఒకటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే నేను శాసనసభ్యుడు అవ్వాలి అంతే నన్ను ఎన్ని తిట్టినా తిట్టండి నేను అని చెప్పిన ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే మనల్ని అవమానించడానికి చాలా మంది తయారవుతారు పని చేయాలా అవసరమా నీకు ఇంట్లో అనొచ్చు బయట వాళ్ళు అనొచ్చు కానీ గురి పెట్టుకోండి అమ్మా నేను అది సాధించాలి నేను ఆ స్థాయికి వెళ్ళాలి మేనేజర్ అవ్వాలి లేదంటే అంత జీతం రావాలి నా జీతం నెలకి ఇంత సంపాదించాలి గురి పెట్టుకుని పనిచేయండి అప్పుడు ఎవరు ఎంత అవమానించినా ఎవడేమన్నా మనం పట్టించుకోం దులిపేసుకుంటాం పోన్లే బా మన పని మనం చేద్దాం మన గురి ఇది కదా అని అది దయచేసి మరో తల్లి మీకు అండగా నిలబడుతుంది మన ప్రభుత్వం ఇచ్చిన హామీలు మేము నిలబెట్టుకుంటాం దాని ఎలాంటి సందేహం లేదు బాబు గారు పని రాక్షసుడు వయసు డెబ్బై ఐదు వచ్చు కానీ కుర్రోడు ఇరవై ఐదు పరిగెడుతున్నాడు తల్లి వేదిక మీద ఉన్న మేము అందరం కూడా ఆయన స్పీడ్ అందుకోలేకపోతున్నాం కారణం కూడా ఒకటే పెట్టుబడులు తీసుకురావాలా వెనుకబడిన రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్లాలా అన్ని రంగాల్లో మనం నంబర్ వన్ ఉండాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఈ సభాముఖం తెలుపుకుంటూ కంపెనీ యజమాని కూడా నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఎందుకంటే మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు జాగ్రత్తగా చూసుకుంటున్నారు I am thanking you on behalf of the people of Andhra Pradesh for supporting us, for putting up the industry here. As a state, as three ministers responsible here, we will support you all out. I would request only two things. Provide more jobs to uh, the people of Andhra Pradesh, the women of Andhra Pradesh, and please take care of them really well. And that is the only ask we will have. Rest of it, you are in safe hands. is a young, dynamic MLA. And I will give you my number if you have any trouble, twenty four hours you drop me a message and I will ensure that that issue is resolved. But create more jobs, support locally. Let us work on upgrading their skills. I'm also the skills minister. I want to upgrade their skills. I want to get them better paying jobs. If that has to happen, they have to do higher quality work, higher order work, better designs. That's something also we will support. So please help us help them earn better, live on their legs. స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ మచ్ ఎలా వస్తానమ్మా సెలవు తీసుకుంటున్నా అందరికి నమస్కారం జై హింద్